నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే సార్. బాలస్వామి అండి.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పని అండి.
ఏ ఊరు?
రాయుడుపాలెం.
ఓకే అండి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏ విధంగా ఉందంటారు?
ఏమీ బాగోలేదండి. మడవం తెప్పనో మాట తప్పనన్న పెద్ద మనిషి పిల్లల హాస్టల్ సీట్లు కోసం మా మనవరాల కోసం వెళ్తానండి. సర్పంచ్ గారి దగ్గరికి వెళ్తే ఎలక్షన్ అప్పుడు మేమేదో చందాలు వేసుకుని ఆడపిల్లలకి ఏదైనా చీరలు కొనుక్కురామని పంపిస్తే ఆ మాట మామూలుగా ఆ సీట్ అడతాకి వెళ్తే అది తెచ్చారు, ఆ రోజు అది పంచారు, ఈ రోజు ఇది పంపే ఇది పంచారు, అది మా వల్ల కాదని చెప్పని అంటున్నాడండి.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. One lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
ఆ మాట ప్రకారంగా మేము చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి వస్తే పలానా చాట నాకు సీటు పిత్తాను, అక్కడికి వెళ్ళండి మీరని అప్పటికప్పుడే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఫోన్ చేసి మా మనవరాలకి సీటు అందజేసే మనిషి ఆయనండి. మంచి మనిషి ప్రభాకర్ గారు. ఏ కబురు వచ్చినా సరే ఏ వాళ్ళనాటు వాలిపోతాడండి ఆయన చింతమనేని ప్రభాకర్ గారు. ఆ ఒక మంచి మనిషి ఎక్కడ కూడా ఎనికినా దొరకడండి. మా జిల్లాలో మొత్తం మూడు జిల్లాల మీద ఎనికినా దొరకడండి అట్టండి క్యాండిడేట్. అదండి.
జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం అన్న వ్యక్తి మద్యపానం నాసిరకం మద్యం అమ్ముతున్నాడు, ఏ బ్రాండెడ్లు కంపెనీలు దొరకట్లేదు అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఏమండి, నేనైతే మందు తాగనండి. తాగేవాళ్ళు మట్టుకి బాగా రచ్చ రచ్చ చేసేస్తున్నారండి. అదిగో తగ్గించేస్తానండి. ఉండకుండా నెలకు ఒక బ్యాండు, రోజుకో బ్యాండు, పొద్దున్న ఇచ్చింది సాయంత్రం ఉండదు, సాయంత్రం ఉండదు పొద్దున్న ఉండదు. లే అది ఇది కాదంటే మామూలు బ్లాక్ తీసి చంపేస్తారండి. తాగిన వాళ్ళు ఇట్లా చెప్పుకుంటారండి. నేనైతే మందు తాగను.
రోడ్లు రవాణా వ్యవస్థ ఏ విధంగా ఉందండి?
ఏం రోడ్లు అండి బాబోయ్, అసలు బండి వేసుకు వెళ్తాయి రేతులు భయం వేస్తుందండి. రేతులు పగలంటే ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో పోసిన రోడ్లే రోడ్లండి.
ఇప్పుడు అదేవిధంగా రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
ఎక్కడ ఏం జరగట్లేదండి. ఉపాధి హామీ పథకం అన్నారు, వంద రోజులు చేపించేవాళ్ళు తెలుగుదేశం గవర్నమెంట్లో వంద రోజులు చేసేవాళ్ళు. కనీసం పది రోజులు పదిహేను రోజులు చేసి అయిపోయింది మీ రోజులు అయిపోయింది అని చెప్పడం. ఆ ఉపాధి హామీ డబ్బులు కూడా సరిగ్గా పడతలేదండి.
ఇప్పుడు మీరు వ్యవసాయం చేస్తున్నా అంటున్నారు కదా, మొన్న వరదలలోకి తుఫానుకు వచ్చిన బియ్యం ఏ విధంగా కొన్నారు? అధికారులు మీకు స్పందించారా?
ఏమండి, ఇక్కడ మామూలుగా సచివాలయాలు దానికి తోలుతున్నారండి రైతులు. నేనైతే ఈ సంవత్సరం వ్యవసాయం చేయాలి మానేశానండి. పండించిన రైతుల మట్టుకి సచివాలయంలో పదహారు వందలు చేసి తోలుతున్నారండి.
రైతు సంతోషంగా ఉన్నాడంటారా ఈ అధికారులు?
ఏం సంతోషం అంటే అది నెలకు రెండు తుఫాన్లు మూడు తుఫాన్లు ఏం సంతోషం ఉంటుందండి రైతుకి. మళ్ళీ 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 ఇప్పుడు మళ్ళీ తుఫాన్ అంటారు. మొక్కజొన్న పెట్టాము, ఆ మొక్కజొన్న చేతికొద్దో లేదో అన్నటికి అనామకుడిగా ఉందండి. వచ్చే ఉండరు ఉండరు అనుకునే నాయకులు ఇప్పుడు పరిశీలించాలి ఈ తుఫాను బాధ్యతగా పోయిన వర్షేరు గురించి.
అదేవిధంగా మనకి chandrababu naidu గారు ఉండేటప్పుడు రైతుకి సబ్సిడీ ఇచ్చేవారు. విత్తనాలు, ధాన్యం విత్తనాలు కానీ ఎరువులు కానీ సబ్సిడీలో వచ్చేవి. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అది వచ్చే అవకాశం ఉందంటారు?
అసలు విత్తనాలు కానీ సబ్సిడీ కానీ పంపులు మందు కొట్టుకునే పంపులు కూడా ఉండేయండి. వాళ్ళ మా పెద్ద మండలంలో వెళ్తే ఇచ్చేవాళ్ళు సబ్సిడీ కింద. ఆ విత్తనాలు ఒకటి సబ్సిడీ కింద ఇచ్చేవాళ్ళండి. ఆ విత్తనాలు ఒకటి సబ్సిడీ మా బోర్డు లేబర్కి అందట్లేదండి. అవి అవి పెద్ద పెద్ద వాళ్ళు తీసేసుకుని వాళ్ళకి వాళ్ళే మార్చేసుకుంటున్నారు.
ఈసారి మన రాష్ట్రంలోని అధికారం ఎవరికొస్తే బాగుంటుందంటారు?
అధికారం chandrababu naidu గారికి వస్తేనే బాగుంటుందని అనుకుంటున్నామండి మేము. నూటికి నూరు రూపాయలు మా వాళ్ళకి టీడీపీ వస్తుందని అనుకుంటున్నాం మేము.
మరి జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు వస్తాయంటున్నారు.
ఎందుకు వస్తాయండి బోకరా స్థానాల్లో బోకరా మాటలు చెప్తే ఇట్లాగే ఉంటుందండి ఏదైనా.
ఈసారి మీకు అధికారంలోకి ఉన్నప్పటికీ అధికారంలోని లేనప్పటికీ chandrababu naidu గారి విధానం మీకు ఎలాగ అనిపిస్తుంది? ఆయన ప్రజల్లో ఉండే తీరు.
ప్రజలు ఉండే తీరు ఆయన మంచి వ్యక్తి, మంచి చూడండి. ప్రజల్లోకి వచ్చి మాట్లాడతాడండి. ఏదైనా ఇబ్బంది జరిగితే ఇబ్బందిని దాన్ని పరిశీలించి నాయకులకు చెప్తాడండి. చెప్పి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి అదేంటో తెలుసుకోమని చెప్పి అంటాడండి ఆయన. ఆయన పద్ధతి బాగుంటుందండి.
కరెంట్ బిల్లు శాంతం ఇదైంది. మా ఇది మందు రేటు కూడా బాగా పెంచేశారండి. మేము మామూలుగా రెక్కాడితే డొక్క నిండాలండి సారు.
జగన్మోహన్ రెడ్డి రోడ్లు ఎలాగున్నాయి?
రోడ్లు రే లేవండి మామూలుగా. ఇప్పుడు పరిపాలన బాగా ఉండేది, chandrababu naidu గారు ఉన్నప్పుడు పరిపాలన బాగుండేది. ఇప్పుడు ఏం పరిపాలన పెద్ద కనిపిస్తలేదండి. కరెంట్ బిల్లు పెంచేశారు, మందు రేట్లు పెంచేశారు. మామూలుగా ఎండు మిరగాయలు కానీ మామూలుగా సరుకులు మామూలుగా కొట్టుకాడికి సరుకులకి వెళ్తే సరుకులు కూడా మామూలుగా అసలు ఇంటికి తెచ్చుకుంటా ఇది లేదండి. ఇంటికాడ తీసుకొచ్చి మా ఆడవాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళంటే కూడా ఏం రూపాయి ఉండలేదండి. వెళ్ళొద్దు పనికి.
ఈసారి ఈసారి అధికారంలోకి ఎవరు వస్తే బాగుంటుంది అంటావు?
ఈసారి అధికారం మామూలుగా chandrababu naidu గారు వస్తారండి, బాబు గారు వస్తారు.
జగన్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై వస్తుంది అంటున్నాడు.
రాదండి. ఇప్పుడు నమ్మించి మామూలుగా ఈసారి మటుకి కరెంట్ బిల్లు గురించి, బ్యాంక్ షాప్ గురించి మొత్తం మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు రారండి, chandrababu naidu గారు వస్తారు.